సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కూటమి సాధించిన అప్రథ విజయం తర్వాత దేశవ్యాప్తంగా సంకీర్ణ రాజకీయాలకి మరోసారి తెర లేవనుందా? అటు జాతీయ స్థాయిలో ఎన్డీఏ వర్సెస్ ఐఎన్డీఐఏ జరిగిన పోరులో కూడా బలాబలాలు దాదాపుగా సమానం అనే పరిస్థితి వచ్చింది. ఒకవైపు తెలుగుదేశం, మరోవైపు నితీష్ కుమార్, వీళ్ళిద్దరే ఎన్డీఏ భారాన్ని కూడా మోయాల్సిన పరిస్థితి ఉంది అనేటువంటి ఆసక్తికర చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవసరాల రీత్యా కూటమి రాజకీయాలకి ఎంతవరకు అవకాశం ఉంది? అలానే తెలుగుదేశం పార్టీ నాయకుడు chandrababu నాయుడు అనేక సందర్భాల్లో సంకీర్ణ రాజకీయాలని జాతీయ స్థాయిలో నడిపినటువంటి నేత. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనుభవాల రీత్యా ఆయన ఈసారి మరొకసారి జాతీయ రాజకీయాల్లో కూడా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంటుందా? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Sr Journalist Vikram గారు ఉన్నారు. విక్రమ్ గారు నమస్కారం. జాతీయ రాజకీయాలపైన మొన్నటి వరకు ఏంటంటే ఒకటే పార్టీ ఇక అఖండ మెజారిటీ అనేటువంటి రీతిలో ఉంది. అలానే మూడు వందల డెబ్బై అనేటువంటి టార్గెట్తో బీజేపీ చాలా గట్టిగా వర్క్ చేసింది. కానీ ఫైనల్గా కూటమికి ప్రజలు జై కొట్టారని అనుకోవచ్చా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నంబర్స్ని బట్టి చూస్తే?
అంటే వాళ్ళు చెప్పినది ఏంటంటే నాలుగు వందలు పైగా సీట్లు అన్నారు కాబట్టి దాంతో పోల్చినా, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి మూడు వందల మూడు సీట్లతో పోల్చినా వచ్చిన సంఖ్య దాదాపుగా అరవై సీట్లు దాకా తగ్గినాయి. తర్వాత కొత్తగా ఒక ఇరవై సీట్లు, అంటే యాభై నుంచి అరవై సీట్లు దాకా కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఇప్పుడు అనివార్యంగా సంకీర్ణ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటి బలం మీద ఆధారపడినటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక రకంగా చెప్పాలంటే ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటానికి అవకాశం లేకుండా ఒక సంకీర్ణ, నిజమైనటువంటి సంకీర్ణ ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగా నడవటానికి అవకాశం ఉంది. ఇది ఒక రకంగా ప్రజలకు మేలు చేసేది.
ఓకే,
అంటే ఏకపక్షమైనటువంటి నిర్ణయాలు, ఎందుకంటే సొంత బలం ఉంది, మేము పార్ట్నర్స్ని సంప్రదించము, లేదంటే కొన్ని నిర్ణయాలు తీసుకున్న తర్వాత పార్ట్నర్లకి తెలియజెప్పే సంప్రదాయం అనేది నిన్న మొన్నటి వరకు జరిగింది. ఇప్పుడు ఏంటంటే కొన్ని కంటెంట్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, అంటే ఉదాహరణకి మనం చూసాం సిఏఏ కానీ, లేదంటే కాశ్మీర్ని బైఫర్కేట్ చేయడం కానివ్వండి, ఇటువంటి అంశాలు భవిష్యత్తులో కూడా కొంచెం ఏమన్నా సంప్రదింపులతో జరిపి, మొన్నటి వరకు ఏంటి నిర్ణయం తీసుకున్న తర్వాత సంప్రదింపులు జరిపారు.
సంప్రదింపులతో జరపడానికి అవకాశం. అవును,
ఇప్పుడు ఏంటంటే ముందుగానే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో చర్చించేటువంటి అవకాశం ఉంది కాబట్టి అది ఒక రకంగా మేలు జరిగేటువంటి అవకాశం ఉంది.
అంటే ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేది ఉండాలి కూటమి అన్న తర్వాత అనేది ఇంత ముందర జరిగినటువంటి చర్చ. ఇప్పుడు ఆ కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేటువంటి దానికి ఇంపార్టెన్స్ పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ రిజల్ట్ రాగానే ఢిల్లీలో కూటమి సమావేశం, ఎన్డీఏ సమావేశం పెడుతున్నారు. అలానే ఐఎన్డీఐఏ కూడా ఒక కీలకమైనటువంటి భేటీ నిర్వహిస్తుంది. ఎందుకంటే నంబర్స్ పరంగా చూస్తే నితీష్ కుమార్, తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు వీళ్ళిద్దరిని ఎక్స్క్లూడ్ చేసి లెక్కలు వేసి చూసినప్పుడు అటు ఇటు కూడా బలాలు దాదాపుగా సమానంగా కనిపిస్తుంది. ఎవరు ఎటువైపు వెళ్తే అప్పుడే వాళ్ళే అధికారంలోకి వస్తారనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. సో అటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడుకి కానీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉన్నటువంటి అవసరాల రీత్యా కేంద్ర రాజకీయాల్లో, జాతీయ రాజకీయాల్లో చొరవ చూపించేటువంటి అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది. కాకపోతే చాలామంది కొంతమంది ఏంటంటే అపరిపక్వమైనటువంటి విశ్లేషణలతో చంద్రబాబు నాయుడు గారు ఇండియా కూటమికి ఏమైనా సపోర్ట్ చేస్తాడా అని ఇట్లాంటి విశ్లేషణలు జరుగుతున్నాయి. కానీ ఖచ్చితంగా ఆయన ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నంత వరకు కూడా అక్కడ అసలు ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు. ఎన్డీఏ ఎన్డీఏకు సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ముగ్గురు కలిసి ప్రచారం చేసి మూడు పార్టీల తరఫున ఎలక్షన్స్లో ఓట్లు అడిగిన తర్వాత ఇప్పుడు సడన్గా వాళ్ళకి నంబర్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఎన్డీఏ నుంచి ఒకళ్ళు బయటకు పోవటం అనేటువంటిది, అంటే చంద్రబాబు గారు వెళ్ళటం అనేటువంటిది అసలు ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు. సరే, నితీష్ కుమార్ మీద ఎందుకు డౌట్స్ ఉన్నాయంటే నితీష్ కుమార్ రెండు మూడు సార్లు అటు ఇటు గోడ దూకాడు కదా, ఎన్డీఏలో ఉన్నాడు, తర్వాత ఇటు యూపీఏకి వచ్చాడు, మళ్ళీ ఎన్డీఏలోకి వెళ్ళాడు,
లాస్ట్లో సీట్ల సర్దుబాటు సమయంలోనే ఆ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఎన్డీఏలో.
చేశాడు. కాబట్టి ఆయన రోల్ ఏంటి భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో అనేది కూడా కొంత మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాని మీద అటువంటి విశ్లేషణ వస్తుంది. But as far as Telugu Desam is concerned, Telugu Desam ఖచ్చితంగా తన పదహారు సీట్లు ఉన్నాయి. ఆ పదహారు సీట్లు ఎన్డీఏకి సపోర్ట్ చేస్తే, పైగా ఆయన కన్వీనర్గా ఉండబోతున్నారు, కన్వీనర్ పదవి కూడా ఇస్తున్నారు అనేటువంటిది ఈరోజు ఆయన ఢిల్లీ కూడా వెళ్తున్నారు. ఖచ్చితంగా ఆయన కన్వీనర్గా ఉంటారు. ఉండే వాళ్ళు ఆఫర్ చేస్తే కనుక ఒప్పుకునేటువంటి అవకాశం ఉంది. కన్వీనర్గా ఉంటే రాష్ట్రానికి కూడా కొంత మేలు జరుగుతుంది.
ఓకే,
ఎందుకంటే గతంలో మనం చూసాం, ఎన్డీఏలో ఉన్నప్పుడు కూడా మొదటి ఎన్డీఏ వాజ్పేయి వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు కూడా రాష్ట్రానికి చాలా అంటే నిధులు కావచ్చు, ప్రాజెక్ట్స్ కావచ్చు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా అది ఉపయోగపడుతుంది.
అంటే ఎన్డీఏ ఫామ్ అయిన ఆల్రెడీ ఎన్డీఏ ఉన్నప్పటికీ కూడా జాతీయ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారికి అంత స్పేస్ ఇచ్చే అవకాశం లేదని చర్చ నడుస్తుంది. అసలు ప్రైమరీగా గెలుపు తర్వాత జరిగేటువంటి భేటీలో ఏ అంశాలపైన చర్చ జరగవచ్చు? ప్రధానమంత్రి అంటే వాళ్ళని సభాపక్ష నేతగా ఎన్నుకునేటువంటి ప్రక్రియలో వీళ్ళు కూడా భాగస్వాములు అయ్యే అవకాశం ఉంటుందా? ఎందుకు మీరు అన్నట్టుగా ఒక డ్రాఫ్ట్ ప్లాన్ ఎన్డీఏని ఏ విధంగా నడిపించాలనే దాని మీద చర్చ ఉంటుందా? ఏ అంశాల మీద చర్చ జరగచ్చు? పవన్ కళ్యాణ్కి పిలుపు వచ్చింది, అటు చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు, ఇటు పక్క నుంచి నితీష్ కుమార్ వెళ్తున్నారు, భాగస్వామ్య పక్షాలు అందరూ కూడా ఢిల్లీలో సమావేశం అవుతున్నారు కాబట్టి ఆ భేటీకి ఎలాంటి ప్రాధాన్యం ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు ఎన్డీఏలో దాదాపుగా నలభై పార్టీలు ఉన్నాయండి. కొన్ని ప్రాధాన్యం అంటే లోక్సభలో ప్రా ప్రాతినిధ్యం లేని పార్టీలు కూడా ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నాయి.
అవును,
ఇప్పుడు నిన్న మొన్నటి వరకు జేఎస్పీ Janasena పార్టీ కూడా ప్రా ప్రాతినిధ్యం లేదు, కానీ ఇప్పుడు రెండు సీట్లు గెలుచుకున్నారు.
ప్రాతినిధ్యం లేదు. రెండు సీట్లు.
కాబట్టి వాళ్ళు వాళ్ళని కూడా అంటే ప్రాతినిధ్యం ఉందా లేదా అని పక్కన పెడితే ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళందరూ కూడా కూటమి అంటే ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలు కాబట్టి వాళ్ళని పిలుస్తారు. పిలిచి ఏదన్నా నిర్ణయాలు తీసుకునే ముందు వాళ్ళందరితో చర్చించడం అనేటువంటిది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికి ఏంటంటే ప్రాధాన్యత ఎందుకు ఇప్పుడు ఉన్నదంటే బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా తనంతట తాను గవర్నమెంట్ ఫామ్ చేసే శక్తి లేదు కాబట్టి దీనికి ప్రాధాన్యత ఉంది.
ఓకే.
కొన్ని అంశాల్లో లేకపోతే మంత్రివర్గ కూర్పులో కొంతమంది స్టేక్స్ అడిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మంత్రి పదవులు ఇవ్వాలి, ఎన్ని ఇస్తారు, ఒకటి ఆఫర్ చేస్తే మాకు రెండు కావాలని అడగచ్చు. అట్లనే వేరే పక్షాలు అడిగేటువంటి అవకాశం ఉంది, పట్టుబట్టచ్చు. మీరు అక్కడ రెండు ఇస్తే మేము రాష్ట్రంలో ఇక్కడ అంటే ఇక్కడ ఉన్నారు కదా బీజేపీ, ఇక్కడ రాష్ట్ర మంత్రి వాళ్ళకు రెండు ఇస్తాము, ఇట్లాగా కొంత ఉంటాయి.
బీజేపీ క్యాండిడేట్
అదేవిధంగా ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఒక విజన్ పెట్టుకున్నాడు ఆయన మోడీ గారు. ఆల్మోస్ట్ chandrababu నాయుడు గారు కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆయన ఆయన కూడా ఒక విజన్ విజన్ పెట్టారు.
విజన్ ఇచ్చారు. అవును,
అంటే ఆల్మోస్ట్ ఇద్దరి అంశాలు కూడా అంటే ఆర్థికంగా బా దేశాన్ని అదేవిధంగా రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి ఒక విజన్ పెట్టుకున్నటువంటి పరిస్థితి chandrababu గారికి ఉంది. ఆయన కూడా ఒక విజన్ పెట్టుకున్నారు కాబట్టి సారూప్యతలు ఉంటాయి ఆ విజన్లో చాలా వరకు. అంటే దేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందించడం అనేటువంటిది మోడీ గారికి ఉంది. ఆ క్రమంలో ఏంటంటే కొన్ని ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలు, విశాఖ స్టీల్ ఉంది, విశాఖ స్టీల్ను పూర్తిగా అవుట్రైట్గా అమ్మేయాలనేది బీజేపీ విధానం అనుకోండి, దాన్ని నిలువరించేటువంటి అవకాశం ఉంది.
విధానం ఇప్పుడు ఉంది
అంటే ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఇప్పుడు బీజే మన బీజేపీతో పాటు Janasena, టీడీపీ మూడు కూడా మూడు పార్టీలు కలిసి కూడా విశాఖ స్టీల్ లాంటి వాటిని ప్రైవేటీకరణ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో నూరు శాతం అవుట్రైట్గా అమ్మకానికి పెట్టకుండా నిలువరించేటువంటిది ఉన్నది.
ఆపడానికి.
ఇట్లాంటి కొన్ని ఇష్యూస్ మనకి ఉపయోగపడుతుంది.
ఓకే
అంటే మిగతా రాష్ట్రాల్లో కొన్ని పార్టీలు ఉండొచ్చు, వాళ్ళ ఉండేటువంటి సమస్యలు వాళ్ళ హక్కుల సాధనకు వాళ్ళు కూడా పోరాటం చేయొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఏంటంటే జనరల్గా బ బలమైనటువంటి ప్రభుత్వాన్ని అభిప్రాయం లేకపోయినప్పటికీ కూడా రాష్ట్రాలకి మేలు జరుగుతుంది సంకీర్ణ ప్రభుత్వాల వల్ల.
ఓకే. సో ఇప్పుడు మీరు మీరు అన్న అంశాన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్లో పదహారు ఎంపీ సీట్లు తెలుగుదేశం ఉంది, అలానే మూడు బీజేపీ ఉంది, రెండు జనసేనకు ఉంది.
బీజేపీ, Janasena.
సో ఈ మొత్తం నంబర్ నుంచి మంత్రి పదవులు ఎన్ని ఇచ్చే అవకాశం ఉండొచ్చు? ఎందుకంటే గత రెండు వేల పద్నాలుగు ఈక్వేషన్ చూస్తే మనకు రెండు మంత్రి పదవులే దక్కినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏమన్నా మారుతుందా?
అంటే నేను అనుకోవటం ఏంటంటే జనసేనకి ఇవ్వకపోవచ్చు, కానీ తెలుగుదేశానికి మాత్రం ఖచ్చితంగా రెండు మంత్రి పదవులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
కొత్త
ఎందుకంటే పదహారు మంచి స్ట్రెంత్ అది కాబట్టి రెండు మంత్రి పదవులు, అది కూడా ఇప్పుడు రాజ్యసభలో బలం ఇంకా లేదు తెలుగుదేశానికి.
లేదు. అవును,
కాబట్టి లోక్సభ నుంచి ఇద్దరు మంత్రులు అయ్యేటువంటి అవకాశం ఉంది. గతంలో మీకు ఏంటంటే రాజ్యసభ నుంచి ఒకరు, లోక్సభ నుంచి ఒకరు అయ్యారు.
ఒకరు లోక్సభ నుంచి ఒకరు,
ఇప్పుడు లోక్సభ స్ట్రెంత్ నుంచి ఇద్దరు అయ్యేటటువంటి అవకాశం ఉంది. మరి బీజేపీకి ఇస్తారా లేదనేది వాళ్ళ ఇంటర్నల్. ఇప్పుడు పురంధరేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు, ఎన్టీ రామారావు గారి కుమార్తె, ఒక మహిళ, గతంలో కేంద్ర మంత్రి, కాబట్టి ఆమె కూడా ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి.
గతంలో కేంద్ర మంత్రిగా చేశారు. ఓకే,
కాబట్టి అది అది వాళ్ళ ఇంటర్నల్, వాళ్ళకు ఉండేటువంటి ఈక్వేషన్స్
అంటే ఒక గెలిచిన వాళ్ళు ముగ్గురే కాబట్టి మూడో ఆయన శ్రీనివాస్ వర్మ గారు ఫస్ట్ టైం కాబట్టి పెద్దగా కన్సిడరేషన్లో ఉండకపోవచ్చు. అలానే సీఎం రమేష్ అటు పక్కన ఇటు పక్కన పురంధేశ్వరి, ఇద్దరిలో ఎవరినో ఒకరిని చాయిస్ తీసుకోవచ్చా?
ఒక చాయిస్ ముగ్గురులో ఒకళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
ఒక అలానే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లెక్క చూస్తే ఎనిమిది మంది గెలిచారు.
ఎందుకంటే అట్లానే ఇప్పుడు తెలంగాణ ఉంది, తెలంగాణలో ఎనిమిది మంది ఇప్పుడు ఈయన ఉన్నారు, మన కిషన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక మంత్రిగా ఉన్నారు.
కిషన్ రెడ్డి గారు
మేబీ who knows ఇంకొక బీసీకి ఏమన్నా అవకాశం ఇస్తారా అంటే ఆయన్ని డ్రాప్ చేయకుండానే బీసీకి ఇస్తారా? ఇప్పుడు బండి సంజయ్ మంచి పెర్ఫార్మెన్స్ చూపించాడు, మెజారిటీ ఉంది, గతంలో చాలా అంటే ఒక ఊపు తీసుకొచ్చాడు కదా,
రెండు లక్షల పైగా మెజారిటీ వచ్చింది. పార్టీని పూర్తిగా అసలు ఆ తెలంగాణలో బలోపేతం చేయడంలో ఆయన రోల్ చాలా స్పెసిఫిక్ రోల్.
చాలా కీలకం. భవిష్యత్తులో కూడా భవిష్యత్తు అవసరాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ మంత్రి పదవులు ఇప్పుడున్న స్ట్రెంత్ని బట్టి కాదు, భవిష్యత్తులో మళ్ళీ ఆ పార్టీ అధికారంలోకి రావడానికి ఒక రకమైనటువంటి ఒక మార్గాన్ని వేసుకునేటువంటి క్రమంలో ఇక్కడ ఇంకొక మంత్రి పదవి కూడా ఇంకొకరికి మంత్రి పదవి ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది.
కానీ తెలంగాణలో చాలా మంది సీనియర్ లీడర్స్ వచ్చారు ఈసారి పార్లమెంట్కి వెళ్తున్నారు. ఎందుకంటే ఒకవైపు నుంచి డీకే అరుణ గెలిచారు, ఇంకోవైపు నుంచి ఈటల రాజేందర్ గెలిచారు. సో వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉండే అవకాశం. బీసీ అనగానే ఇద్దరి మధ్య పోటీ ఉంటుందా? బండి సంజయ్ వర్సెస్ మళ్ళీ ఈటల రాజేందర్, అలానే next Kishan Reddy versus D K Aruna ఉండడానికి ఏమైనా స్కోప్ ఉండదు?
డెఫినెట్గా ఉంటుంది.
డీకే అరుణ ఆల్రెడీ మొన్న అంటే ఇప్పుడు ఫస్ట్ టైం కదా ఆమె పార్లమెంట్కి వెళ్తున్న పరిస్థితి. ఈయన ఆల్రెడీ కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి కిషన్ రెడ్డికి ప్రిఫరెన్స్ ఉండొచ్చు.
ఉన్నారు.
బట్ ఈటల వర్సెస్ బండి సంజయ్ వస్తే
బండి సంజయ్కి అవకాశం ఉంది, ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా సంఘ్ మనిషి కదా కాబట్టి.
అవును
తర్వాత ఈటెల రాజేందర్ మధ్యలో వచ్చినటువంటి పర్సను, అది కూడా మొన్న అసెంబ్లీకి ఆయన ఓడిపోయాడు, సరే ఈయన కూడా ఓడిపోయాడు అనుకోండి, అయినప్పటికీ కూడా బండి సంజయ్కి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ బీజేపీ పెద్దల ఆశీస్సులు కూడా ఆయనకు ఉన్నాయి.
ఓకే
కానీ ఇక్కడ బీజేపీ మరింత బలోపేతం అవ్వాలంటే ఈటెల రాజేందర్ని కూడా కన్సిడరేషన్లోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన కూడా ఒక ఇమేజ్ ఉన్నటువంటి లీడరు, రాష్ట్ర మంత్రిగా చాలా కాలం పనిచేశాడు.
ఓకే
అందువల్ల కొంచెం టఫే ఆ ఇద్దరి చాయిస్.
అంటే ఏ విధంగా చూసినా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి కనీసం ఐదు కేంద్ర మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంది. తెలంగాణ కోటాలో రెండు, ఆంధ్ర కోటాలో మూడు వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందా?
అంటే మనం ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలని ఇప్పుడు ఇంకా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి
అంటే ఏం లేదు, ఒక రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందర రాష్ట్ర విభజన జరగడానికి ముందర జరిగినటువంటి ప్రయత్నాల్లో యూపీఏ ఏకంగా ఆరుగురికి మంత్రి పదవులు ఇచ్చింది తెలుగు వాళ్ళు.
నిజమే, కరెక్టే. నేను అనేది ఇక్కడ ఇక్కడ ఏంటంటే తెలంగాణ అవసరాలు వేరండి, ఆంధ్రప్రదేశ్ అవసరాలు వేరు. ఇప్పుడు మనం హోలిస్టిక్గా రెండు తెలుగు రాష్ట్రాలకి ఐదుగురు మంత్రి పదవులు అనేది కాకుండా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్కి మూడు మంత్రి పదవ పదవులు ఇవ్వచ్చు, ఎందుకంటే అక్కడ మూడు పార్టీలతో ఉన్నది.
ఓకే ఉంది.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ భిన్నమైనటువంటి పరిస్థితులు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ రెండు ఎనిమిది మంది గెలిచినప్పటికీ కూడా మూడు ఇచ్చేటువంటి అవకాశం లేదేమో అని అనుకుంటున్నా. రెండు మంత్రి పదవులు ఇవ్వచ్చు. బట్ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇస్తున్నారని అంటే అక్కడ భాగస్వామ్య పార్టీలు ఉన్నాయి, పైగా వాళ్ళకి మళ్ళీ రాష్ట్ర మంత్రివర్గంలో కూడా చోటు లభిస్తుంది బీజేపీకి.
ఓకే అవును, బీజేపీ.
కాబట్టి ఇక్కడ బీజేపీ బలపడాలి, అక్కడ బీజేపీ బల పడాలంటే కొన్ని మంత్రి పదవు పదవులు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉన్నది ఖచ్చితంగా.
రైట్. ఈ ఎన్డీఏలో Pawan Kalyan రోల్ ఎలా ఉండొచ్చు, మీ అంచనా ఏంటి? ఎందుకంటే జాతీయ రాజకీయాల్లో ఆయన ఇంట్రెస్ట్ లేదు, నేను రాష్ట్రమే చూస్తాను అంటున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి అసెంబ్లీ పాలిటిక్స్, ఈ స్టేట్ పాలిటిక్స్లోనే ఇన్వాల్వ్ అవుతారు. బట్ ఎన్డీఏలో ఆయన రోల్ స్పెసిఫిక్గా ఎలా ఉండొచ్చు? chandrababu నాయుడు గారికి కన్వీనర్ అంటున్నారు, Pawan Kalyan గారు ఏ విధంగా?
అంటే అంటే రీజన్స్ ఏదైనా కూడా తెలంగాణలో Janasena ఆయన పెద్దగా పట్టించుకోవాలి, అంటే దాని బలోపేతం మీద ఆయన దృష్టి పెట్టాల.
ఓకే,
ఇప్పుడు మీకు ఎన్డీఏలో రోల్ కావాలని అంటే మీకు జాతీయ స్థాయిలో మీరు కీలకమైనటువంటి పాత్ర పోషించాలంటే ప్రస్తుతం ఉన్న రాష్ట్రం కాకుండా మిగతా చోట్ల కూడా కొంత ప్రెజెన్స్ ఉండాలి. అక్కడ కూడా పార్టీ బలంగా అయినటువంటి ఉంటే మీకు అది ఉంటుంది. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రం అంటే వేరు, అప్పుడు నలభై రెండు సీట్లు ఉండేవి.
అవును,
ఇప్పుడు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత చిన్న రాష్ట్రాలు అయిపోయిన తర్వాత మీకు ఏంటంటే రెండు రాష్ట్రాల్లో, అందుకనే ఇప్పుడు చూడండి chandrababu నాయుడు గారు కూడా ఏం చేస్తారంటే రేపు తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని రివైవ్ చేస్తారు. మళ్ళీ తెలంగాణ తెలుగుదేశం పార్టీని కూడా రివైవ్ చేస్తారు. Because ఏంటంటే because he has a role to play at national level. National లెవెల్లో రోలు ప్లే చేసే క్రమంలో ఇక్కడ కూడా మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీని రివైవ్ చేస్తారు. కానీ ఇప్పుడు మీరు Pawan Kalyan గారి గురించి అడిగారు. Pawan Kalyan గారికి ఉన్న ఈ రెండు సీట్లు, తర్వాత రాష్ట్రం ఆయనకు కొంత ఇంకా అనుభవం రావాలి, రాష్ట్ర మంత్రివర్గంలో చేరతారా లేదా అనేది చూడాలి. కానీ ప్రస్తుతానికి జాతీయ స్థాయిలో Janasena రా చేసేటువంటి రోలు పెద్దగా ఉండకపోవచ్చు. అంటే ఫ్యూచర్లో మనం చెప్పలేము ఫ్యూచర్లో ఏమవుతుంది అనేది.
బట్ ఒక కీలక భాగస్వామిగా ఉండడానికి మాత్రం అవకాశం ఉంది.
బట్ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఒక భాగస్వామిగా ఉన్నారు, కానీ జాతీయ రాజకీయాల్లో పెద్దగా రోళ్ళు పెద్దగా ఉండేటువంటి అవకాశం లేదు. బట్ తెలుగుదేశానికి ఎందుకు ఉందంటే ఇక్కడ తెలంగాణలో పూర్తిగా వైండప్ చేయాలి, తెలుగుదేశానికి ఇక క్యాడర్ ఉంది. ఇక్కడ కనుక ఆయన రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది అనేటువంటి మాట ఒకటి వినపడుతుంది. ఇక్కడ కనుక స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం మళ్ళీ పార్టీ పోటీ చేస్తే who knows down the five ఇయర్స్లో ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొక ఫార్మిడబుల్ ఫోర్స్గా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బీసీలో స్టిల్ టీడీపీతో ఉండేటువంటి అవకాశం ఉంది. తర్వాత కొన్ని ప్రధాన వర్గాలు కూడా ఉన్నాయి. కాబట్టి chandrababu నాయుడు గారు కనుక జాతీయ స్థాయిలో ఆయన అంటే ఎన్డీఏ కన్వీనర్ అయితే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ రివైవ్ అవుతుంది.
తెలుగుదేశం రివైవ్ అయ్యారు.
Revive.
Right, thank you Vikram గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు.
నమస్కారం.
ఇది కూటమిలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు జాతీయ స్థాయిలో ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. అలానే తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయ పరిణామాలకు దారితీసే అవకాశం ఉంటుందని విక్రమ్ గారు అంటున్నారు. జాతీయ స్థాయిలో ఎన్డీఏ కన్వీనర్ పదవిలో మరొకసారి chandrababu నాయుడు కూర్చునే అవకాశం కూడా ఉంది. అలానే కేంద్ర మంత్రి పదవుల విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్కి సముచిత స్థానం దక్కేటువంటి అవకాశం ఉంటుందని విక్రమ్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.